నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. ఒడుదుడుకులతో ఇబ్బంది పడుతున్నటువంటి ఇండియా కూటమికి కొంత పాజిటివ్ సంకేతాలు కనపడతా ఉన్నాయి. ఎన్నికలు ముంచుకొస్తున్న తరుణంలో కూటమిలో ఇంతకాలం కీలకంగా వ్యవహరించినటువంటి బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ ఎన్డీఏలో జంపు చేసిన విషయం అందరికీ తెలిసింది. అంతకు ముందే అయితే బీహార్ నుంచి నితీష్ కుమార్ జంప్ చేయకంటే ముందే కూడా పార్లమెంటు సీట్లకు సంబంధించి కాంగ్రెస్తో పంచుకోవడానికి ఆమ్ ఆద్మీ పార్టీ, తృణమూల్ కాంగ్రెస్ అంగీకరించలేదని చెప్పేసి కొంత తేల్చి చెప్పేసినటువంటి పరిస్థితి. సో దాంతో కూటమంతా కూడా కొంత గందరగోళంగా తయారైంది. ఇవన్నీ చూసిన తర్వాత నితీష్ ఇండియా కూటమి నుంచి హ్యాండ్ ఇచ్చి ఎన్డీఏకు వెళ్లారు అని చెప్పేసి కొంత వార్తలు వచ్చినటువంటి పరిస్థితి. సో అయితే తాజా పరిణామాలు కొంత ఇండియా కూటమికి కొంత ఊరటనిచ్చే విధంగా ఉన్నాయి. అది ఏంటంటే ఈ ఢిల్లీలో కాంగ్రెస్తో ఏదైతే ఆ పార్లమెంటు సీట్లకు సంబంధించి షేర్ చేసుకోవడానికి ఆప్ జాతీయ కన్వీనర్ ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ కొంత అంగీకరించారు. అలాగే ఉత్తరప్రదేశ్లో సమాజ్వాదీ పార్టీ ఆ ఎస్పీకి సంబంధించి ఆల్రెడీ కొంత కాంగ్రెస్కు సీట్లకు సంబంధించి సర్దుబాటు అయిపోయినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో యూపీలో 20 సీట్లలో కొంత కాంగ్రెస్కు 17 సీట్లు కేటాయించడానికి ఆ ఎస్పీ అధ్యక్షుడు ఎవరైతే ఉన్నారో మాజీ ముఖ్యమంత్రి అఖిలేష్ యాదవ్ కొంత అంగీకరించినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఈ విషయం అఖిలేష్ స్వయంగా చెప్పినటువంటి పరిస్థితి. సో దాంతో అతిపెద్ద రాష్ట్రమైనటువంటి యూపీలో కొంత సీట్ల సర్దుబాటు కొంత కాంగ్రెస్ పార్టీ సజావుగా సాగిపోయింది. సో ఇప్పుడు కొంత యూపీకి సంబంధించి కాంగ్రెస్ కొంత తలనొప్పి తగ్గిపోయిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. సో మిగిలిన 63 సీట్లలో ఎస్పీ ఆ పోటీ చేస్తుందని చెప్పేసి అఖిలేష్ యాదవ్ ప్రకటించారు. అలాగే ఢిల్లీలో 7 పార్లమెంట్ సీట్లలో కాంగ్రెస్తో తమకు పంచుకోవడానికి అభ్యంతరం లేదని ఆ కేజ్రీవాల్ కూడా ఒక ప్రకటన చేసినటువంటి పరిస్థితి. సో ఈ తరుణంలో ఢిల్లీలో కాంగ్రెస్ సీట్ల షేరింగ్ కూడా కేజ్రీవాల్ అంగీకరించారు కాబట్టి ఇక పంజాబ్లో కూడా కొంత లోక్సభ స్థానాలకు సంబంధించి కాంగ్రెస్ అదేవిధంగా ఆపుకు సంబంధించి కొంత సీట్ల సర్దుబాటు ఉంటుంది అని చెప్పేసి కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. అయితే తాజాగా కాంగ్రెస్కి సంబంధించి బెంగాల్లో తృణమూల్ కాంగ్రెస్కు సైతం ఒప్పందం కుదిరింది అని చెప్పేసి చెప్పుకోవచ్చు. గతంలో అయితే బెంగాల్లో ఒంటరిగా పోటీ చేస్తామని చెప్పేసి మమతా బెనర్జీ కొంత తన పంతాన్ని స్పష్టం చేశారు. సో ఇప్పుడు తాజాగా ఆమె యొక్క పంతాన్ని వీడారు. సీట్ల షేరింగ్ పై చర్చలు కూడా తుది దశకు చేరుకున్నట్టుగా తెలుస్తోంది. సో బెంగాల్లో 42 సీట్లు ఉండగా 6 స్థానాల్లో కాంగ్రెస్ పోటీ చేయాలని చెప్పేసి భావిస్తుంది. కాగా 5 సీట్ల వరకు పోటీ చేయించేందుకు మమతా బెనర్జీ అంగీకారం తెలిపినట్టుగా తెలుస్తుంది. సో దీనికి ప్రతిగా అసోంలో 2, అదేవిధంగా మేఘాలయలో ఒక సీటు ఇవ్వాలని చెప్పేసి కొంత తృణమూల్ కాంగ్రెస్ మెలిక పెట్టినట్టుగా కూడా కొంత స్పష్టంగా తెలుస్తుంది. సో దీనికి రాహుల్ గాంధీ గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టుగా తెలుస్తోంది. ఏదేమైనా కూడా ఒక్కొక్క కూటమిలో ఉన్నటువంటి ఒక్కొక్క పార్టీతో సీట్ల సర్దుబాటు అనేది కొలికి రావడంతో ఇండియా కూటమికి కొంత వెసులుబాటు అని చెప్పేసి కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తుండండి హ్యాష్ ట్యాగ్.